నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ నిరుద్యోగుల జీవితాల్లో వెలుగులు నింపుతున్న సంస్థ. నిరుద్యోగులకు ఉద్యోగావకాశాలు కల్పించాలనే లక్ష్యంతో ఆసియాలోనే మొట్టమొదటిసారిగా ఏర్పడిన సంస్థ. పేదరికంతో పదో తరగతిలోపే చదువులు మానేస్తున్న ఎందరో యువకులకు నిర్మాణ రంగంలోనూ శిక్షణ ఇస్తూ వారికి మెరుగైన జీవితాన్ని అందిస్తోంది. ఉద్యోగాల కోసం వెతుకుతున్న అభ్యర్థులకు, నైపుణ్యం కలిగిన పనివారి కోసం వెతికే నిర్మాణ సంస్థలకు మధ్య వారధిగా నిలుస్తోంది. నిరంతరం అభివృద్ధి చెందుతున్న నిర్మాణ రంగానికి నైపుణ్యం కలిగిన కార్మికులను అందిస్తూ జాతి నిర్మాణంలోనూ తన వంతు పాత్ర పోషిస్తోంది.
పేదరికం, నిర్లక్ష్యం, అవగాహన లేమి కారణం ఏదైనా నేటికీ పదో తరగతికి ముందే చదువులు ఆపేస్తున్న యువకులు ఎందరో ఉన్నారు. మరి వారి జీవితాలు అంతేనా? కూలీలుగా లేదా చిన్న పనులు చేసుకుంటూ బతుకు వెళ్లదీయాల్సిందేనా అంటే ఆ అవసరం లేదంటోంది జాతీయ నిర్మాణ అకాడమీ. పదో తరగతిలోపు చదువు ఆపేసిన ఎందరో యువకులకు నిర్మాణ రంగంలో నైపుణ్యం కలిగిన శిక్షణ ఇచ్చి వారికి ఉపాధి అవకాశాలు కల్పిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా భారీ పరిశ్రమలుగా గుర్తింపు పొందిన రంగాల్లో ప్రధానమైనది నిర్మాణ రంగం. గత ఐదేళ్లలో ఏటా పది శాతం వృద్ధి సాధిస్తూ అభివృద్ధిలో దూసుకుపోతోంది. పన్నెండవ పంచవర్ష ప్రణాళికాంతానికి యాభై రెండు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడి స్థాయికి చేరుకోనుంది. ఆ స్థాయిలోనే ఆ రంగంలో ఉపాధి అవకాశాలు కలగనున్నాయి. అయితే ఆ అవకాశాలను అందుకోగలిగిన నిపుణులైన పనివారే దొరకటం లేదు. ఇప్పటికీ నిర్మాణ రంగానికి చెందిన కార్మికులు దాదాపు సంప్రదాయక మేస్త్రీల వద్ద శిక్షణ పొందినవారే. ప్రస్తుతం నిర్మాణ రంగంలో మూడు వందల ఎనభై లక్షల మంది కార్మికులు పనిచేస్తున్నారని అంచనా. అందులో ఎనభై మూడు శాతం నైపుణ్యం లేనివారే. ఆశించిన ప్రాజెక్టులను తక్కువ ఖర్చుతో సకాలంలో పూర్తి చేయాలంటే ఏటా సుమారు రెండు లక్షల మంది నైపుణ్యం కలిగిన కార్మికులు నిర్మాణ రంగానికి కావాలి. ఎలక్ట్రీషియన్లు, వెల్డర్లు, మేస్త్రీలు, ప్లంబర్లు, వడ్రంగులు, పెయింటర్లు, బార్ బెండర్లు, ప్రొక్లైన్ ఆపరేటర్లు ఇలా అనేక మందికి నిర్మాణ రంగంలో అపార అవకాశాలున్నాయి. నిర్మాణ రంగంలో ఉన్న అపార అవకాశాలను అందిపుచ్చుకునేలా పేద యువకులకు శిక్షణ ఇవ్వడానికి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఏర్పడిందే నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్. ఈ సంస్థకు ముఖ్యమంత్రి చైర్మన్గా వ్యవహరిస్తారు. నిర్మాణ రంగంలో ఉన్న అన్ని విభాగాల్లోనూ ఈ సంస్థ శిక్షణ ఇస్తుంది. నూట యాభై మందితో హైదరాబాద్లో ప్రారంభమైన ఈ సంస్థ నేడు తెలుగు రాష్ట్రాల్లో కడప, గుంటూరు, రాజమండ్రి, విశాఖ, కరీంనగర్, హైదరాబాద్ కేంద్రాలుగా పనిచేస్తోంది. ఏటా సుమారు లక్ష మంది అభ్యర్థులకు శిక్షణ ఇస్తోంది. న్యాక్లో తెలుగువారే కాక ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలకు చెందిన వారు సైతం శిక్షణ పొందుతున్నారు.
సో వివిధ దేశాలు, మన జర్మనీ, ఏది ఆస్ట్రేలియా నుండి కూడా మన వచ్చి ట్రైనీస్ టు ట్రైనర్స్కి వాళ్ళ ప్రోగ్రాము, వాళ్ళ వాళ్ళ కోఆపరేషన్తో కూడా టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేసుకోవడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. సో ఇలాంటి సంస్థ మీకు చాలామంది వివిధ రాష్ట్రాల వాళ్ళు కానీ వేరే కంట్రీ వాళ్ళు కూడా ఇలాంటి సంస్థ మాకు కావాలనే స్టేజ్కి మన ఎన్ఏసి ఎదిగింది ఇప్పుడు.
మూడు నెలల శిక్షణా కాలంలో అభ్యర్థులకు ఉచిత వసతి, భోజనం సహా ప్రాజెక్టుల సందర్శన వంటి సదుపాయాలు కల్పిస్తున్నారు. అనుభవం లేని కార్మికులకు ప్రాథమిక స్థాయి నైపుణ్యాలు నేర్పిస్తున్నారు. శిక్షణ పూర్తి చేసుకున్న అభ్యర్థులకు ఉపాధి పొందేందుకు వీలుగా ధృవపత్రాలు జారీ చేస్తున్నారు. నిర్మాణ రంగంలో కార్మికులుగా మంచి వేతనాలతో స్థిరపడేందుకు తగిన సహకారం అందిస్తున్నారు.
మామూలుగా ఇప్పుడు సివిల్ ఇంజనీర్స్ అంత పెద్ద చదువు చదువుకొని కూడా వాళ్ళకు ఉద్యోగాలు లేకుండా అలాంటి అలా ఉన్న పరిస్థితుల్లో ఒక ఐదో తరగతి లేదా ఎనిమిదో తరగతి లేదా పదో తరగతి ఫెయిల్ అయిన యువత మా దగ్గర సంస్థలో ట్రైనింగ్ తీసుకొని వాడు ఎనిమిది వేల నుంచి పదహైదు వేల జీతము వాడు సంపాదించే స్థితిలో మేము తయారు చేయగలుగుతున్నాము.
న్యాక్లో శిక్షణ పొందిన అభ్యర్థుల వల్ల నిర్మాణ రంగము లాభపడుతోంది. నైపుణ్యం లేని కార్మికులతో పోల్చి చూస్తే న్యాక్ నుంచి వచ్చిన పనివారు తక్కువ సమయంలో ఎక్కువ సామాను వృధా లేకుండా మంచి పనితీరు కనబరుస్తున్నారు.
మన ఎన్ఏసీలో ట్రైనింగ్ ఎందుకు అవసరం పడుతుంది అంటే, బయట వాళ్ళు దాదాపుగా వాళ్ళంతట వాళ్ళే నేర్చుకొని అక్కడ పనిచేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఒక ట్రైనింగ్, ఒక సిస్టమేటిక్గా ట్రైనింగ్తో పొంది చేస్తారు కాబట్టి వాళ్ళకు సమయం కానీ మెటీరియల్ కానీ సేవింగ్ అయ్యే అవకాశం ఉంది. వేజ్ కూడా ఎక్కువ దొరికే అవకాశం ఉంది.
పేద యువతకు శిక్షణ ఇస్తూ వారి జీవితాల్లో వెలుగులు నింపుతున్న న్యాక్ భవిష్యత్తులో మరిన్ని విభాగాల్లో శిక్షణ ఇవ్వడానికి సమాయత్తమవుతోంది.